హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. నా పేరు జీవీఎన్ ప్రసాదరావు. సుమారు ఒక లక్ష అరవై వేల జనాభా గల మన చీరాల పట్టణం అతి ప్రశాంతమైన వాతావరణంతో సుందరమైన చిన్న పట్టణంగా వెలుగొందుతూ ఉంది. పూర్వకాలంలో పాల ఉత్పత్తి ఎక్కువగా జరుగుతుంది కాబట్టి దీనికి క్షీరపురి అనే పేరు వచ్చింది. అలాగే మన చీరాలకు ఎంతో కొంత చారిత్రాత్మకమైనటువంటి ప్రాధాన్యత కూడా ఉంది. అది ఎప్పుడంటే పంతొమ్మిది బ్రిటిష్ వారి పరిపాలించిన కాలంలో పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో చీరాల పేరాల అనేటువంటి మహా ఉద్యమాన్ని శ్రీ దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారి నాయకత్వంలో దేశవ్యాప్తంగా ఎంతో పేరు ప్రఖ్యాతులు గాంచింది మన చీరాల. మరి అలాంటి మన చీరాల నేడు వస్త్ర ప్రపంచంలో చిన్న ముంబైగా పేరుగాంచింది. ఎందుకంటే ఇక్కడ దొరకనటువంటి వస్త్రాలు అంటూ లేవు. హోల్సేల్గా మరియు రిటైల్గా అన్ని రకాలైనటువంటి వస్తువులు శ్రీ మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్లోను, యువతకు మరియు ఫ్యాషన్ ప్రియులకు కామధేను కాంప్లెక్స్లో మనకి అన్ని రకాలైనటువంటి యువతకు రెడీమేడ్ క్లాత్స్ దొరుకుతూ ఉంటాయి. అలాగే చూసినట్లయితే పట్టు చీరలు కానీ, కుప్పడం చీరలు కానీ, వేరే అన్ని రకాలైనటువంటి శారీస్ కానీ పేరుగాంచింది గుర్రం పెద్ద పెద్ద అబ్బాయి అండ్ కంపెనీ మరియు స్వాతి సిల్క్స్ మరియు నరేంద్ర సిల్క్స్ మొదలై అవ్వారు సిల్క్స్ మొదలైన వాటిలో అన్ని రకాలైనటువంటి పట్టు చీరలు కానీ, లేడీస్కి అవసరమైనటువంటి అన్ని రకాల వస్తు వస్త్రాలు దొరుకుతూ ఉంటాయి. అంతేకాకుండా అంతేకాకుండా చీరాల పక్కనే గల పేరాలను మొదలుకొని పందిళ్ళపల్లి వరకు గల పద్మశాలీలు మరియు దేవాంగుల యొక్క సొంత మగ్గాలపై తయారు చేసినటువంటి పట్టు చీరలు, లుంగీలు, డ్రెస్ మెటీరియల్ మొద మొదలైనటువంటి మొదలైనటువంటి వస్త్రాలన్నీ కూడా వీరి దగ్గర సరసమైన ధరలకే దొరుకుతూ ఉంటాయి. అందువల్లనే మన యొక్క చీరాల చిన్న ముంబాయిగా పేరుగాంచింది. ఇక పర్యాటక రంగంలో మరీ ముఖ్యంగా బీచ్ పర్యాటక రంగంలో మన చీరాల చిన్న గోవాగా మారనుంది. ఎందుకంటే అలా ఎందుకంటున్నామంటే ఇప్పుడు మారుతున్న పరిస్థితుల దృష్ట్యా మనం గమనించినట్లయితే బాపట్ల నుండి చినగంజాం వరకు దాదాపు నలభై కిలోమీటర్ల మేర సువిశాలమైనటువంటి సముద్ర తీరం కలిగి ఉంది. బాపట్లలోని సూర్యలంక బీచ్ ప్రముఖంగా గవర్నమెంట్ తీర్చిదిద్దుతుంది. ఆ తరువాత మరి ముఖ్యంగా మన చీరాల్లో vaderevu కొన్ని దశాబ్దాల నుండి ప్రముఖంగా పేరొందింది. ఆ తరువాత రామాపురం ఆ తర్వాత రామాపురం బీచ్, ఈ రెండు బీచ్లను ఈ రెండు బీచ్లు మన చీరాలను ఖచ్చితంగా చిన్న గోవాగా మార్చుతాయనటంలో ఎటువంటి సందేహం లేదు. ఇదేనండి చీరాల నుండి రామాపురం బీచ్కి వెళ్ళే దారి, మెయిన్ రహదారి. ఇదే రామాపురం విలేజ్. మొదటి విలేజ్ ముఖద్వారంలో అతి భారీ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. అక్కడి నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే ఇక్కడి నుంచే పలు రకాలైనటువంటి రిసార్ట్ల నిర్మాణం మనం చూడొచ్చు. అదిగోనండి, ఇదే రామాపురం బీచ్. అతి నీలి సముద్రం ఆ నీలాకాశాన్ని ముద్దాడుతుందా అన్నట్టుగా చాలా సుందరంగా సు సుమనోహరంగా ఉంటుంది ఇక్కడి సముద్ర తీరం. ఇదేనండి ముఖ్యమైనటువంటి రామాపురం యొక్క బీచ్ ముఖద్వారం. ఇక్కడి నుంచి చూసినట్లయితే చాలా విశాలవంతంగా చాలా ఖాళీ ప్రదేశం ఉంటుంది. అలా ముందుకు వెళ్తే సముద్రపు తీరు ఇందాక వర్ణించినట్లుగా ఆ నీలి నీలి వర్ణపు సముద్రము ఆ నీలాకాశాన్ని ముద్దాడుతున్నట్టుగా ఉంటుంది. ఇక్కడ ప్రదేశం కూడా చాలా పరిశుభ్రంగా శుభ్రంగా ఉంటుంది. సముద్రపు నీరు కూడా చాలా స్వచ్ఛంగా ఉంటుంది. గుంతలు లేకుండా చాలా బాగుంటుంది. ఇక్కడ వీకెండ్స్లో చూసినట్లయితే ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో గడపాలని గడపాలనుకునే వారికి గొప్ప వరం ఈ బీచ్. అంతేకాకుండా కొన్ని రిసార్ట్లు వారు ఇక్కడ బీచ్ ఒడ్డున సువిశాలమైన ఖాళీ ప్రదేశం ఉండటం వల్ల గెట్ టుగెదర్లు కానీ, బర్త్డే ఫంక్షన్స్ కానీ, వెడ్డింగ్ షూట్లు కానీ, నైట్ క్యాంపులు కానీ వాళ్ళే ఏర్పాటు చేసి కొంత రుసుము వసూలు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ బీచ్లో water riding, horse riding, camel riding లాంటివి కూడా ఉన్నాయి. ఈ బీచ్ సుదూర ప్రాంతాల నుండి, ముఖ్యంగా హైదరాబాదు ముఖ్యపట్నం నుండి మరియు తెలంగాణలోని ఇతర జిల్లాల నుండి, విజయవాడ నుండి, గుంటూరు నుండి, తెనాలి నుండి పర్యాటకులు విపరీతంగా వస్తున్నారు. ఈ మధ్యకాలంలో చూసినట్లయితే కొంతమంది ఫారినర్స్ కూడా కనపడుతున్నారు. అట్లా ఆ ఫారినర్స్ కనుక మన ఈ రామాపు రామాపురం బీచ్కి క్యూ కట్టినట్లయితే అతి త్వరలోనే మన యొక్క చీరాల మరియు ఈ రామాపురం బీచ్ మరో యొక్క చిన్న గోవాగా, అంటే మినీ గోవాగా తయారవుతున్నటంలో ఎటువంటి సందేహం లేదు. దానికి తగ్గ వసతులు అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. అంతేకాకుండా గవర్నమెంట్ కూడా ఈ బీచ్లను డెవలప్ చేసి కొంచెం సహకరిస్తే మన చీరాలను మరియు రామాపురం బీచ్ని మినీ గోవాగా చూడాలనుకునే మన కోరిక కల సాకారం అవుతుందని నా ప్రగాఢ విశ్వాసం. అలాగే ఈ మధ్య ఒక మిత్రుడు చేసిన వీడియోలో ప్రతి వీకెండ్లోనూ హైదరాబాద్ నుండి, తెలంగాణ నుండి విపరీతంగా పర్యాటకులు వస్తున్నారు. వాళ్ళని ఇంకా ప్రోత్సహించే ఉద్దేశంతో ఆయన ఏమన్నాడంటే, ఎక్కడో ఏడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గోవాకి వెళ్ళడం ఎందుకు, మనకి అతి దగ్గరలో ఉన్నటువంటి ఈ చీరాల రామాపురం బీచ్కి వచ్చి మనము మన సేద తీరవచ్చు కదా, చిల్లవచ్చు కదా అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అది చాలా మటుకు నిజము, వాస్తవం. అలాగని చెప్పి నేనేం ప్రమోషనల్ వీడియో చేయట్లేదండి. ఒక చీరాల ప్రాంత వాసిగా, ఈ ప్రాంతం యొక్క అభిమానిగా నేను ఇక్కడున్న వస్తువుల గురించి, ఇక్కడ ఉన్నటువంటి మంచి బీచ్ని గురించి, వాతావరణాన్ని గురించి అందరికీ తెలియజెప్పాలని చెప్పేసి అనే ఉద్దేశం తప్ప వేరే ఉద్దేశం ఏమీ లేదండి.
అలాగే ఈ సముద్రం యొక్క ముఖతలంగా ముఖతలం పైనే అంటే ఎదురుగానే ఈ రిసార్ట్స్ ఉండడం వల్ల ఆ రిసార్ట్స్ పైన ఉన్నటువంటి రెస్టారెంట్లో కూర్చొని మనం బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు చేస్తూ ఆ యొక్క బీచ్ల యొక్క సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ ఉన్నట్లయితే అది చాలా గొప్ప అనుభూతి. ఆ అనుభూతిని మనం మర్చిపోలేం. ప్రీ వెడ్డింగ్ షూట్కి గాను ఈ యొక్క రిసార్ట్ వారు చేసినటువంటి ఏర్పాట్లను మీరు గమనించవచ్చు వీడియోలో. మరియు చూడండి, ఆ రిసార్ట్ ఎదురుగా విశాలమైనటువంటి ఖాళీ స్థలం మనకు వీడియోలో కనిపిస్తూ ఉంది. ప్రతి వీకెండ్లోనూ వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన పర్యాటకులు అక్కడ అతి సౌకర్యవంతంగా విశాలమైనటువంటి సముద్ర తీరంలో సేద తీరుతున్నటువంటి దృశ్యాలు మీరు గమనించవచ్చు. ఫ్రెండ్స్ గ్రూపు చూడండి, చిల్ అవుతున్న విషయం మీరు గమనించవచ్చు. అలాగే ఫ్యామిలీలు, ఫ్రెండ్స్ అందరూ, పిల్లలు, చిన్నపిల్లలు కూడా ఏమాత్రం భయపడకుండా ఆ సముద్ర తీరంలో వాళ్ళు ఎంజాయ్ చేస్తున్న దృశ్యాలను మీరు గమనించవచ్చు. ఇలాంటి మన సుందరమైనటువంటి రామాపురం బీచ్లో ఇంకా పారాగ్లైడింగు, బో బోట్ షికారు మరియు వాటర్ స్పోర్ట్స్ కూడా ప్రవేశపెట్టినట్లయితే చాలా బాగుంటుంది. చాలా తొందరగా ఈ బీచ్ డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ యొక్క చీరాల ప్రాంత వాసిగా నే ఇక్కడే పుట్టి పెరిగినటువంటి నాకు ఈ ప్రాంతం మీద ఎంతో కొంత అభిమానం ఉంటుంది కదా, దాని కారణంగానే నేను ఇదంతా చెప్పడం జరిగింది. మీరంతా కూడాను ఈ వీడియోని వీక్షించి మీరు తప్పక ఈ వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన చీరాల ఎట్లయితే వస్త్రరంగంలో చిన్న ముంబైగా పేరు పొందిందో, పర్యాటక రంగంలో మరి ముఖ్యంగా బీచ్ల యొక్క పర్యాటక రంగంలో చిన్న గోవాగా, మినీ గోవాగా పేరొందాలని, మన చీరాల ప్రాంతం అంతా కూడాను సర్వతోముఖాభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా అలాగే కోరుకోవాలని ఆశిస్తున్నాను. మన చీరాల రైల్వే స్టేషన్ నుండి రామాపురం వెళ్ళడానికి చాలా ఈజీగా యాక్సెస్ ఉంటుంది. రైల్వే స్టేషన్ నుండి లెఫ్ట్ సైడ్ వచ్చేసి బాయ్స్ హై స్కూల్ పక్క నుండి స్వర్ణ రోడ్లోకి వచ్చినట్లయితే డైరెక్ట్గా మనము డైరెక్ట్గా మనం మన్నం అపార్ట్మెంట్స్ వద్దకు వచ్చి ఆ ఎదురుగా గల రామాపురం రోడ్లోకి ప్రవేశిస్తాము. అక్కడి నుంచి చాలా సులువుగా మనము ఈ రామాపురం బీచ్కి చేరుకోవచ్చు.
ఈ సాయం సంధ్య వేళలో ఎదురుగా ఉన్నటువంటి రిసార్ట్ వాళ్ళు చేసిన ఏర్పాట్లు మీరు గమనించవచ్చు. అది ప్రీ వెడ్డింగ్ షూట్కై చేసినటువంటి ఏర్పాట్లు. అలాగే ఆ యొక్క రిసార్ట్ ఎదురుగా ఉన్నటువంటి మైదానం లాంటి ఖాళీ ప్రదేశాన్ని మీరు చూడవచ్చు. ఇక్కడే వీళ్ళు రకరకాల ఈవెంట్లు నిర్వహిస్తూ ఉంటారు. Thirty first December year ending రోజున ఇక్కడ పలు రకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు రిసార్ట్లు వాళ్ళు. ఇదిగోండి, సముద్రం పక్కనే ఉన్నటువంటి ఈజీగా యాక్సెస్ చేయడానికి వీలుగా ఉన్నటువంటి రోడ్డు చూడొచ్చు మీరు. ఆ తర్వాత అలాగే ఇక్కడ విపరీతంగా నిర్మితమవుతున్నటువంటి పలు రిసార్ట్ల పేర్లు మీరు స్క్రీన్పై గమనించవచ్చు. మీరు ఈ రిసార్ట్ను బుక్ చేసి తలుచుకుంటే స్క్రీన్పై ఉన్నటువంటి నెంబర్లను సంప్రదించి మీరు రిసార్ట్ను బుక్ చేసుకుని మీ యొక్క ఈ పర్యటనను విజయవంతంగా ముగించుకోగలరు. ఇవేనండి పలు రకాలైనటువంటి రిసార్ట్లు, వాటి యొక్క ప్లేస్లు. ఇంకా మరికొన్ని నిర్మాణంలో ఉన్నాయి. ఇవన్నీ చూస్తూ ఉంటేనే మనకి అనిపిస్తుంది అనమాట, ఇది ఖచ్చితంగా మినీ గోవాగా తయారవుతుందని చెప్పేసి. ఇప్పుడు మనం స్క్రీన్పై చూస్తున్నది మన చీరాలకి అతి దగ్గరలోని అతి పురాతనమైనటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి మోటుపల్లి ఓడరేవుకు వెళ్ళే దారి అండి. ఇది కాకతీయులు పరిపాలించినటువంటి కాలంలో వారి యొక్క ముఖ్య రేవు పట్టణంగా వెలసిల్లిందండి. ఇక్కడ ఆ పురాతన కాకతీయుల కాలం నాటి కట్టడాలు మీరు గమనించవచ్చు. రెండు అతి పురాతనమైనటువంటి దేవాలయాలు నాటి పాలనకు సాక్షిగా, నాటి ముఖ్య రేవుకు పట్టణానికి సాక్షిగా ఈ రెండు దేవాలయాలు నిలిచి ఉన్నాయండి. ఆ ముఖమంటపం చూడండి ఎలాగా శిథిలమైపోయిందో. ఆ వెనకాల దేవాలయాన్ని మాత్రం ఏదో కొంచెం రెనోవేషన్ చేసి కొంచెం కలర్లు వేయడం జరిగింది. అలాగే ఆ కాలంలో ఇక్కడ ముత్యాలు, రత్నాలు రాసులుగా పోసి అమ్మేవారట. అంతటి ప్రాముఖ్యత కలిగినటువంటి ముఖ్య vaderevu కాకతీయులకి. ఇదిగోండి, ఇదే మరొకటి ఆ కాలం నాటి దేవాలయం. చూడండి, ఇప్పటికీ కూడా అది చెక్కు చెదరకుండా ఆనాటి పాలకుల యొక్క, ఆనాటి కాకతీయుల పాలనకు సాక్ష్యంగా ఇప్పటికీ సజీవంగా నిలిచి ఉన్నాయి. చూడండి ఎంత మనోహరంగా ఉన్నాయో ఆ దేవాలయాలు, ఇప్పటికీ చెక్కు చెదరకుండా.
కాకతీయులు పాలించినటువంటి ఓరుగల్లు ముఖ్యపట్టణంగా గల కాకతీయులు ప్రతాపరుద్రుడు మరియు రుద్రమదేవి కాలం నాటి ముఖ్యమైనటువంటి ఓడరేవు. ఇక్కడి నుంచి పాశ్చాత్య దేశాలకు ఎగుమతులు దిగుమతులు విపరీతంగా జరిగేవాడు. వాటి వల్లనే ఇక్కడ అంతటి వ్యాపారం జరగటం వల్లనే ఇక్కడ రత్నాలు, ముత్యాలు, పగడాలు అలాంటివి రాసులుగా పోసి, అంటే కుప్పలుగా పోసి అమ్మేవారని చెప్పేసి చరిత్రకారులు చెప్తూ ఉంటారు. ఇక్కడ కూడా అప్పుడప్పుడు తవ్వకాలు జరుపుతూ ఉంటే ఆనాటి పాలకుల యొక్క గుర్తులు మనకి లభిస్తూ ఉంటాయి. ఇదేనండి మోటుపల్లి యొక్క ఓడరేవు, ప్రధాన ఓడరేవు, కాకతీయుల కాలం నాటి ప్రధాన ఓడరేవు. అంతా కూడా కాలగర్భంలో కలిసిపోయింది. మనం ఎక్కడ చూసినా కూడా సముద్రం సముద్రంలాగానే ఉంది. అంతేగాని చెప్పి ఆనాటి ప్రత్యేకతలు ఏమీ మనకి ఇప్పుడు కనిపించడం లేదు. ఓన్లీ ఆ రెండు దేవాలయాలు మాత్రం, శిథిలమైనటువంటి ఆ రెండు దేవాలయాలు మాత్రం మనకు తెలిసినాయి, మనకి కనపడతా ఉన్నాయి. అవి కూడా ఎలా తెలిసినాయి అంటే అవి వాటి ముందు వాటి ఆనాటి కాలం నాటి రాజులు వేసినటువంటి శిలాశాసనాల వల్ల ఈ చరిత్ర అంతా తెలిసింది తప్పితే లేకపోతే మనకి అవగాహన ఉండేది కాదు, తెలిసేది కాదు. కొంతమంది చరిత్రకారులు కూడా వాటిలో లిఖించబడటం వల్ల, పుస్తకాల్లో లిఖించబడటం వల్ల ఈ యొక్క ఓడరేవు గురించి మనకి తెలిసింది. కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరంతా కూడా తప్పక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. మీ అందరూ ఇంత ఓపికగా ఈ వీడియోని చూసినందుకు, నన్ను భరించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you. మరి ఇంతటి చారిత్రాత్మకమైనటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి ఈ మోటుపల్లి ఓడరేవును కూడా తగిన ప్రాముఖ్యత కల్పించి పర్యాటకులను ఆకర్షించినట్లయితే ఈ ఓడరేవు కూడా అభివృద్ధి చెంది ప్రగతి పదాన నిలుస్తుందని చెప్పేసి నా యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసము మరియు ఆశ.